అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం 7వ అధ్యాయం, శివకేశవార్చన విధులు. వశిష్ఠుడు ఇంకా జనకుడికి ఇట్లా చెప్పుచుండెను. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహత్యము ఇంకా చెప్పుదును, ప్రసన్న చిత్తుడువై వినుము. కార్తీక మాసమందు ఎవరు కమలములతో ఆ నారాయణుడిని, ఆ శ్రీహరిని పూజింతురో వారి ఇంట పద్మవాసిని అయిన లక్ష్మీదేవి నిత్యము నివాసము ఉండును. ఈ మాసములో భక్తితో తులసి దళములతోనూ జాతి పుష్పములైన జాజి, మందార, పున్నాగ, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించువాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించినవాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పండ్లను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు తొలగినట్లు నశించును. ఉసిరిక కాయలతో ఉన్న ఉసిరి చెట్టు క్రింద శ్రీహరిని పూజించువానిని యముడు చూడడానికి కూడా శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసమున తులసీ దళములతో సాలగ్రామమును పూజించిన వాడు ధన్యుడగును, దానిలో సందేహము లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనం ఆచరించు వాని మహాపాతకాలన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించిన వాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణు పదమందును. కార్తీక మాసములో భక్తితో శ్రీహరి ఆలయమును మామిడి ఆకులతో తోరణములు కట్టిన వానికి మోక్షము దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో గాని పువ్వులతో గాని మండపాన్ని నిర్మించి పూజించిన వానికి వైకుంఠమందు చిరకాల వాసము కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైనా హరి ముందు సాష్టాంగ ప్రణామము చేసిన వారు పాపముక్తులై అశ్వామేధయాగ ఫలాన్ని పొందుదురు. హరి ఎదుట జపము, హోమము, దేవతార్చనము చేయుట వలన పితృగణములతో సహా వైకుంఠానికి పోదురు. ఈ మాసములో స్నానము చేసి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వామేధయాగములు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చెయ్యువాని పాపములు గాలికి కొట్టుకుని పోయిన ధూళివలే నశించును. ఈ మాసములో నల్లవి కాని తెల్లవి కాని అవిస పువ్వులతో శ్రీహరిని పూజించిన 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ మాసములో బృందావనమున ఆవు పేడతో అలికి రంగవల్లులతో శంఖపద్మములు తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున విష్ణు భగవానుని ఎదుట నందదీపము అర్పించిన ఫలమునకు ప్రమాణము ఇంతింత అని చెప్పుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. నందదీపము అనగా ప్రతిపత్తిది, షష్ఠి తిథి, ఏకాదశి తిథులయందు సమర్పించు దీపము. ఈ నందదీపము నశించినచో వ్రతభ్రష్టుడగును. కాబట్టి నువ్వులతో, ధాన్యముతో, అవిసి పువ్వులతో కలిపి నందదీపమును శ్రీహరికి సమర్పించవలెను. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో అర్చన జరిపించువాడు చిరకాలము జీవించి చివరకు మోక్షము పొందగలడు. కార్తీకములో విష్ణువాలయమునందు మండపములో భక్తితో అలంకరించిన వారు హరిమందిర స్థాయిని పొందెదరు. ఈ మాసములో మల్లె పువ్వులతో శ్రీహరిని పూజించువారు పాపములు సూర్యోదయానంతరము చీకట్ల వలె నశించును. తులసి గంధముతో సాలగ్రామమును పూజించేవాడు పాప విముక్తుడై విష్ణులోకాన్ని చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీలు గాని పురుషులు గాని నాట్యము చేసిన పూర్వజన్మ సచ్చితమైన పాపములు కూడా నశించును. ఈ మాసములో భక్తితో అన్నదానము ఆచరించిన వారి పాపములు గాలికి కొట్టుకుపోయిన మబ్బులు వలె తొలగిపోవును. కార్తీక మాసమందు తిలదానము, మహానదీ స్థానము, బ్రహ్మపుత్ర భోజనము, అన్నదానము అను 4 ధర్మములు చేయవలెను. ఈ మాసమందు దానము, స్థానము యథాశక్తిగా చెయ్యనివాడు 100 జన్మలు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడు అగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మహత్యము తెలిసి వ్రతము ఆచరించని వాడు గాడిదగా ముందు జన్మించి తర్వాత 100 సార్లు కుక్కగా జన్మించును. కార్తీక మాసములో కడమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండపమునకు స్వర్గలోకమునకు పోవును. మొగలి పువ్వులతో పూజించిన వాడు 7 జన్మలు వేద వేదాంగ పారాంగితుడైన బ్రాహ్మణుడై జన్మించును. ఈ మాసములో పద్మములతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమందు చిరకాలవాసి అగును. అవిస పువ్వుల మాలను ధరించి శ్రీహరిని అవిస పువ్వుల మాలిగలతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాలల చేత కానీ తులసి దళాల చేత గాని ఈ మాసమందు హరిని పూజించిన పాప విముక్తులై వైకుంఠమునకు పోయెదరు. ఈ మాసములో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యమును పొందుదురు. ఈ మాసములో శుక్ల పౌర్ణమి నాడు, అమావాస్య నాడు ప్రాతస్నానమాచరించిన అశక్తులు పూర్ణఫలము పొందగలరు. అందుకు కూడా శక్తి లేని వారు కార్తీక మాసమందు నెల రోజులు కార్తీక మహత్యాన్ని వింటే స్థానఫలము కలిగి పాపములు నశించును. ఈ మాసములో ఇతరులు సమర్పించిన దీపమును చూసి ఆనందము పొందేవారి పాపములు ఏ సందేహము లేకుండానే నశించును. ఈ మాసమందు ఇతరులకు హరి పూజకై త్రికరణ శుద్ధిగా సహాయము చెయ్యువాడు స్వర్గమును పొందుదును. ఈ మాసంలో భక్తితో గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు ఆ హరికి సమర్పించిన వాడు వైకుంఠాన్ని పొందెదరు. 7వ అధ్యాయం సమాప్తం. ధన్యవాదాలు. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. స్వస్తి.